Hello viewers, welcome to Spicy Kitchen. ఈరోజు మన కిచెన్లో ఈరోజు మనం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ డిష్ మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీన్ని మైసూర్ బజ్జీ అని కూడా అంటారు. దీన్ని మనము పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి దీన్ని. అయితే ముందుగా మనము దీనికోసము పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ముందు ఒక బౌల్ తీసుకొని బౌల్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. ఇందులోనే ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలని, రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో ఒక పించ్ వంట సోడాని వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. ఇందులో ఒక్క కప్పు పుల్లటి పెరుగును తీసుకొని మిశ్రమాన్ని అంతటినీ కూడా బాగా కలుపుకుంటున్నాను. అవసరమైతే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మామూలుగా బజ్జీల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. నీళ్లు మాత్రం కొద్ది కొద్దిగా పోసుకుంటూనే కలుపుకోవాలి. అయితే కొంతమంది దీంట్లో ఆనియన్స్ వేసుకోరు, పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కానీ కొంచెం స్పైస్ ఇష్టపడే వాళ్ళకైతే ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఆలోపు మనము పల్లి చట్నీకి పల్లీని వేయించుకుందాము. ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో మూడు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మనము కాసేపు వేయించాలి. పల్లీలు కాస్త కలర్ మారే వరకు దూరగా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టి వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులో మనము పుట్నాల పప్పును కానీ పచ్చి కొబ్బరిని కానీ కొంచెం వేస్తే చట్నీకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెము పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కాసేపు వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ఉప్పు కలుపుకొని మన టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకున్న తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయినట్టే. దీనికి తాలింపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ తీసుకొని కడాయిలో అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి మనము తాలింపు చేసుకుందాము. ఈ తాలింపుని చట్నీలో వేసేసుకుంటే మనకు బోండాతో తినడానికి పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు మనము బోండాలు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకుందాము. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆ బోండాల పిండిని చేత్తో ఇలా రౌండ్ షేప్లో వచ్చేటట్టుగా బోండాల్ని మీడియం సైజుగా వేసుకుందాము. మంట స్లోగా పెట్టి సిమ్లో పెట్టి మనం వేయించుకుంటేనే బోండాలు బాగా వేగుతాయి లోపలి వరకు. లేకపోతే లోపల మనకు పచ్చి పచ్చిగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా తొందరగా వేగిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది, ఆయిల్ని కూడా బాగా పీల్చుకుంటుంది, లోపల వరకు సరిగ్గా వేగవు. అందుకే స్టవ్ని ఎప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ సైజులో బొండాలు వేసుకున్న తర్వాత గరిటెతో మెల్లగా కదుపుతూ వేయించుకోవాలి. ఈ బోండాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనము. అయితే ఈ పిండి మనము తడుపుకునేటప్పుడు ఇది ఇన్స్టెంట్గా బోండా పిండి చేసుకున్నాము, అందుకే మనం పుల్లటి పెరుగును వేసుకున్నాము. లేదంటే మనకు కాస్త టైం ఉండి చేసుకుంటున్నాము, రెండు గంటలు నానబెట్టుకునే టైం ఉంది అనుకుంటే అటువంటప్పుడు మనం వాటర్తో తడుపుకున్న పిండి సరిపోతుంది, పెరుగు వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బోండాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మనము పల్లీ చట్నీ ఇంకా ఆనియన్తో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇలా బోండాని తుంచి చూస్తే చూడండి, పైకి కాస్త క్రిస్పీగా ఉంది. ఇప్పుడు ఇది ఆనియన్ చట్నీతో పెట్టుకొని, ఇప్పుడు ఇది పల్లి చట్నీతో పెట్టుకొని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.